Welcome to Mega9TV. ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రమైన శ్రీశైలంలో జనవరి 1న మల్లికార్జున స్వామి స్పర్శ దర్శనం రద్దు చేస్తున్నట్టు దేవస్థానం అధికారులు వెల్లడించారు. సెలవు, న్యూ ఇయర్ సందర్భంగా భక్తుల రద్దీ అధికంగా ఉండే అవకాశం ఉండడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు దేవస్థానం ఈవో తెలిపారు. భక్తులకు జనవరి 1న కేవలం అలంకార దర్శనాలు కల్పించనున్నట్టు చెప్పారు. అదేవిధంగా మల్లికార్జున స్వామి వారి ఆర్జిత గర్భాలయ అభిషేకాలు, ఆర్జిత సామూహిక అభిషేకాలను నిలిపివేస్తున్నారని తెలిపారు. ఉదయాస్తమాన సేవ, ప్రాతకాల సేవ, ప్రదోషకాల సేవలను సైతం నిలిపివేస్తున్నట్టు చెప్పారు.
ఓం నమ శివాయ. భక్తులకి విజ్ఞప్తి, జనవరి 1వ తేదీ అదేవిధంగా 31వ తేదీ భక్తుల తాకిడి ఎక్కువగా ఉన్నందున 1వ తేదీ స్పర్శ దర్శనం, అదేవిధంగా అన్ని సేవలను నిలుపుదల చేసి కేవలం స్వామివారి యొక్క అలంకార దర్శనానికి మాత్రమే అనుమతించడం జరుగుతుంది. గర్భాలయంలో ఆర్జిత సేవల్ని నిలుపుదల చేయడం జరిగింది. స్వామివారి యొక్క రోజువారీగా జరిగేటువంటి కార్యక్రమాలు జరుగుతాయి, కానీ భక్తులకి ఆర్జిత సేవలు నిలుపుదల చేయడం జరిగిందని చెప్పి గమనించి వచ్చేటువంటి భక్తులు వారి వారి ప్రయాణ సౌకర్యానికి అనుకూలంగా ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. స్పర్శ దర్శనం, అదేవిధంగా అంతరాలయంలో జరిగేటువంటి సేవ అన్నింటిని కూడా నిలిపివేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ విషయాన్ని భక్తులు గమనించి తదనుగుణంగా దేవస్థానం వారికి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.